అప్పటి వరకు తమతోనే ఉన్న అమ్మ మృత్యు ఒడిలోకి జారుతుందని ఆ పసిపిల్లలకేం తెలుసు. విగత జీవిగా పడి ఉన్న తల్లిని చూస్తూ పాలు తాగాలని, గోరుముద్దలు తినాలని గుక్కపట్టి ఏడుస్తున్న దృశ్యం అక్కడున్న ప్రతి ఒక్కరిని కంట తడి పెట్టించింది. పుట్టినరోజు ఆనందంగా జరుపుకోవాలని తల్లిగారింటికి వచ్చిన వివాహిత అదే రోజు విద్యుద్ఘాతంతో మృతి చెందింది. ఈ హృదయ విదారక ఘటన సోమవారం జరిగింది. కుటుంబీకులు, గ్రామస్తుల కథనం మేరకు యాదగిరిగుట్ట మండలం గౌరాయిపల్లి గ్రామానికి చెందిన వడ్లకొండ బాలాంజలి ఇరవై ఐదు సంవత్సరాలతో రాజంపేట మండలం పరుపల్లి గ్రామానికి చెందిన భూపతి సురేష్కి ఇచ్చి నాలుగు సంవత్సరాల క్రితం వివాహం జరిపించారు. వీరు ప్రస్తుతం hyderabad లోని లాలాపేటలో నివాసం ఉంటున్నారు. సోమవారం ఉదయం తమ పిల్లలు, భర్తతో కలిసి తల్లిగారింటికి వచ్చింది. మధ్యాహ్నం సమయంలో దుస్తులు ఉతుకుతుండగా నీటి మోటార్కు ఉన్న విద్యుత్ తీగ తగిలి షాక్కి గురైంది. అపస్మారక స్థితికి చేరిన ఆమెను వెంటనే భువనగిరి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా అప్పటికి ఆమె మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించారు. వీరికి ఇద్దరు ఆడపిల్లలు, తన్వి రెండు సంవత్సరాలు, ఆద్య ఆరు నెలల సంతానం ఉన్నారు. బాలాంజలి పుట్టినరోజు నాడే ఆమెను మృత్యువు వెంటాడడంపై కుటుంబ సభ్యుల రోదనలు మిన్నంటాయి. ఈ విషయంపై పోలీసులు సంప్రదించగా తమకు ఎలాంటి ఫిర్యాదులు అందలేదని పేర్కొన్నారు.